Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే క్యాప్సికమ్తో ఆమ్లెట్ అండి. క్యాప్సికమ్తో ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా క్యాప్సికమ్ని ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని మధ్యలో ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలందరికీ కూడా సమ్మర్ హాలిడేస్ కదండి, ఇలా ఈజీగా ఈవినింగ్ టైం స్నాక్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ పిల్లలందరికీ కూడా బాగా నచ్చుతుందండి. ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకున్నాక పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకోవాలండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. క్యాప్సికమ్ని మధ్యలో కట్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్యాప్సికమ్ని నేను తీసానండి. ఎక్స్ట్రా క్యాప్సికమ్ని కూడా ఆమ్లెట్లో వేస్తున్నాను. తర్వాత టమాటాను కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పిల్లలందరికీ కూడా ఎగ్స్ క్యాప్సికమ్ అంటే ఇష్టం కదండి. ఆ రెండింటిని కలిపి కాంబినేషన్గా ఇలా క్యాప్సికమ్తో ఆమ్లెట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలందరికీ కూడా బాగా నచ్చుతుంది. మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా బౌల్లోకి తీసుకోవాలండి. తర్వాత టూ ఎగ్స్ వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఈలోపు ప్యాన్ పెట్టానండి, ప్యాన్ హీట్ అవుతుంది. ఇప్పుడు మన ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి. ఎక్కువగా కలుపుకుంటే ఆమ్లెట్ ఫ్లఫీగా వస్తుందండి. ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇంట్లో స్నాక్స్ చేయడానికి ఏమీ లేనప్పుడు ఇలా ఎగ్స్ ఉన్నప్పుడు ఇలా క్యాప్సికమ్తో ఆమ్లెట్ ట్రై చేయండి. అలాగే ఇప్పుడు వంటగదిలో ఎండకి ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం కదండి. ఇలా క్విక్గా ఈజీగా చేసుకునే రెసిపీస్ స్నాక్గా చేస్తే పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసాను. ఆయిల్ని బాగా అప్లై చేసుకోవాలండి ప్యాన్కి. ఆయిల్ అప్లై చేసుకున్నాక కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అవ్వాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ప్యాన్లో పెట్టుకోవాలి. తర్వాత మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఒక్కొక్క క్యాప్సికంలో వేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా పిల్లలందరికీ బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలందరికీ ఎగ్స్ అంటే బాగా ఇష్టం కదండి. ఇలా ఎగ్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ చేసి పిల్లలకి పెట్టచ్చు.
ఇప్పుడు ఇది మూత పెట్టి ఉడికించుకోవాలండి. మొత్తం సిమ్లోనే పెట్టి చేసుకోవాలి రెసిపీ. వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్ తిప్పుకోవాలండి. రెండో సైడ్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. నేను ఈ ఎక్స్ట్రా ఆమ్లెట్ని క్యాప్సికమ్ మీద పెట్టి రెండో సైడ్కి తిప్పాను. టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను టూ సైడ్స్ ఫ్రై చేసాను. క్యాప్సికమ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. క్యాప్సికమ్ కూడా బాగా ఉడికిపోయిందండి. ఎంతో ఈజీగా, సింపుల్గా, టేస్టీగా క్యాప్సికమ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Bye friends.